Hello guys, welcome back to my channel Pretty Divya Officials channel. So first time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు వ్యాక్స్ చేయించుకోవాల్సిన పని లేదు, ఫేషియల్ హెయిర్ కూడా రిమూవ్ చేయించుకోవాల్సిన పని అయితే లేదు. సో ఇంట్లోనే మనం ఈజీగా ఎలా ఫేషియల్ హెయిర్ అనేది రిమూవ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో కంప్లీట్ ఉంటుంది అనమాట. ఏ ప్రోడక్ట్ యూస్ చేస్తే ఈజీగా ఫేషియల్ హెయిర్ వితౌట్ పెయిన్తో రిమూవ్ చేసుకోగలేమనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి carmasi valla brand నుంచి అయితే ఫేషియల్ హెయిర్ రిమూవల్ రేజర్స్ అయితే ఆర్డర్ చేశాను. ప్యాక్ ఆఫ్ త్రీ అయితే వచ్చాయన్నమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. దీని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో వచ్చేసి మనం పెట్టుకొని షేవ్ అయితే చేసుకోవాలన్నమాట. పింపుల్స్ కానీ ర్యాషెస్ కానీ ఉన్నప్పుడు అసలు లేజర్స్ని అయితే యూజ్ చేయొద్దనే చెప్తాను. ఎందుకంటే అది మళ్ళీ పింపుల్స్ సైడ్ మనకి ఎప్పుడైతే బ్లేడ్ అనేది తగులుతుందో అప్పుడు మనకు వచ్చేసి ఇంకా స్ప్రెడ్ అయితే అయిపోతాయి పింపుల్స్ అండ్ స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది కదా. సో పింపుల్స్ లేని టైంలో అయితే చాలా కేర్ఫుల్ కేర్ఫుల్గా అయితే యూజ్ చేయాలన్నమాట. సో ఇందులో వచ్చేసి మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ ఉండడం వల్ల కటింగ్స్ అయితే అసలు జరిగే ఛాన్స్ అయితే ఉండదు. ఈ ప్రోడక్ట్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.